హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు పిడుగురాళ్ల కుకింగ్ ఛానల్లో వచ్చేసి మటన్ కర్రీ చూపిస్తున్నాను. మునక్కాయ దోసకాయ మటన్ కర్రీ చూపిపోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏదో చూసేద్దాం. మునక్కాయలండి. మునక్కాయలు వచ్చేసేసి 2 మునక్కాయలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు, టమాటాలు వచ్చేసి ఒక 4 టమాటాలు బాగా సన్నగా దొరుకున్నాయి, పచ్చిమిరకాయలు దొరుకున్నాయి, ఉల్లిగడ్డలు దొరుకున్నాయి, దోసకాయ ఒక్క దోసకాయ ఒక పావు కిలో సైజు దోసకాయ సన్నగా కోసుకున్నాం, మునక్కాయలు తొడియాలు తీసుకున్నాం, ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, ఇవి కావాల్సిన పదార్థాలు. ఆటల్లోకి కావాల్సిన ఐటమ్స్ జీలకర్ర, కారం, ధనియాల పొడి, పసుపు, chicken masala, garam masala compulsory, mutton masala compulsory friends. Mutton masala, garam masala, ఇవి కావాల్సిన ఐదారు. ఇప్పుడు దానికి కావాల్సిన ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ గ్యాస్ కొట్టుకొని బాండీ పెట్టుకున్నాం మనం. బాండీ పెట్టుకున్నాం. మటన్ వచ్చేసి ఫ్రెండ్స్, మటన్ వచ్చేసి ఒక అర కేజీ తీసుకున్నా ఫ్రెండ్స్. అర కేజీ కొంచెం అర కేజీ పైన ఉంటుంది. అర కేజీ మటను, అర కేజీ మటన్ తీసుకున్నా. శుభ్రంగా పసుపు ఉప్పేసి ఉడకబెట్టుకున్నా. శుభ్రం కడుక్కొని పసుపు ఉప్పేసి బాగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నా ఫ్రెండ్స్. పసుపు ఉప్పేసి ఉడకబెట్టుకున్నా. మీకు కుక్కర్ ఉంటే కుక్కర్లో ఉడకబెట్టుకోవచ్చు. నేను కుక్కర్లో కాకుండా విడిగా ఉడకబెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ పోసుకున్నాం. బాండి పెట్టుకున్నాక ఆయిల్ పోసుకున్నాం. 2 గంటలన్నర పోసుకున్నా ఫ్రెండ్స్. ఇదిగో 2 గంటలు, 2 గంటలన్నర ఆయిల్. మటన్కి కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. 2 గంటలన్నర ఆయిల్ కదా. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కాక చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మునక్కాయ మటన్ కర్రీ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఇవి కొంచెం మగ్గనిద్దాం. కలర్ కొంచెం చేంజ్ అయ్యేటట్టుగా మనం మగ్గనిచ్చుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మునక్కాయ మటన్ కర్రీ చాలా బాగుంటుంది. ఒక దోసకాయ కూడా వేస్తున్నాం మనం, బాగుంటుంది టేస్టీ. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేటట్టు కొంచెం లైట్గా. ఇప్పుడు మనం మునక్కాయలు శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మునక్కాయలు, దోసకాయలు, టమోటాలు మొత్తం ఇలా వేసేసేయాలి. శుభ్రంగా ఇలా వేసేసుకోవాలి. వేసేసుకున్నాక కాస్త కలుపుకోవాలి బాగా.
చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మునక్కాయ మటన్ కర్రీ. మటను చాలా బాగుంటుంది కర్రీ. కొంచెం మనం ఇప్పుడు పసుపు చేసుకున్నాం కదా, కొంచెం పసుపు మటన్లో వేసుకొని ఉడకబెట్టుకున్నాం కాబట్టి కొంచెం వేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు అనేది కొంచెం వేసుకోవాలి. తగినంత ఉప్పు, మనకెంత సరిపోతే అంత ఉప్పు. చూడండి ఫ్రెండ్స్, నేను కొంచెమే వేస్తున్నా ఉప్పు, కొంచెమే, మీకు ఎంత సరిపోతే అంత వేసుకోండి. మటను ఇలా బాగా కలుపుకున్నాం. కలిపాక ఒక 10 నిమిషాల పాటు ఇవన్నీ మెత్తగా ఉడికిపోయేటట్టుగా ఉడకబెట్టుకుందాం. ఒక 10 నిమిషాలు పెట్టి మూత పెట్టి ఉడకనిపెడదాం ఒక 10 నిమిషాల పాటు. చూడండి, ఇప్పుడు టమాటాలు, దోసకాయ, మునక్కాయ మగ్గిపోయినాయి. కొంచెం బాగా మరిగి మెత్తగా కాకుండా ఇట్లాగా ఉడికి ఉడకనట్టుగా ఉడకబెట్టుకోవాలి, మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి మటన్ వేసుకుందాం. మనం ఉడకబెట్టుకున్నాంగా, శుభ్రం కడుక్కొని ఉడకబెట్టుకున్న మటన్ వేసుకుందాం. మనం శుభ్రంగా మటన్ వేసుకుందాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి మునక్కాయ మటన్ కర్రీ చాలా బాగుంటుంది. ఆ మునక్కాయకి ఉప్పు పసుపు అన్నీ పడితే సూప్ లాగా అసలు ఎంత బాగుంటుంది, మటన్ లాగా చక్కగా నోట్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇలా 10 నిమిషాలు దీనికి అన్నీ పట్టేటట్టు మగ్గనిచ్చుకుందాం. ఒక 10 నిమిషాల పాటు అన్నీ మగ్గితే మూత పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉడికిపోతుందో. చక్కగా వాటర్ కూడా మనకి బయటకు వచ్చేసాయి. వాటర్ కూడా చక్కగా మనకు బయటకు వచ్చేసాయి. ఇప్పుడు దీంట్లోకి మనం కొంచెం కరివేపాకు వేసుకుందాం. తాలింపులు వేసుకోవచ్చు కానీ నాకు గుర్తులేదు ఫ్రెండ్స్, అందుకని ఇప్పుడు వేస్తున్నా కరివేపాకు. కొంచెం కరివేపాకు వేసుకుంటే మంచి సువాసన వచ్చింది కర్రీ ఎప్పుడైనా ఉంటే వేసుకోవచ్చు. కరివేపాకు వేసి కొంచెం ఇట్లా కలుపుకుందాం. చూడండి, చక్కగా ఉడికిపోయింది మనకి. నీళ్ళు వాటర్ పైకి వచ్చాయగా మటన్లోకి, ఆ వాటర్ అంతా ఉడికిపోయింది చక్కగా నీళ్ళతో. ఇప్పుడు మనం దీంట్లోకి కాస్త జీలకర్ర, ఒక అర స్పూను జీలకర్ర, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ బాగా కలుపుకొని ఇలా కలుపుకోవాలి. చక్కగా ఇలా కలుపుకున్నాము అంతా ముక్కలు పట్టేటట్టుగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా మునక్కాయ మటన్ కర్రీ చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి, టేస్ట్ ఉంటుంది, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు మన ధనియాల పొడి జీలకర్ర అన్నీ వేసాం కదా, మంచి సువాసన వస్తుంది, చాలా బాగుంటుంది. మంచి మటన్ కర్రీ ఇలా చేసుకుంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. చెప్తున్నానని కాదు, లొట్టలు వేసుకొని తింటాం మనం, లొట్టలు వేసుకొని తినేస్తాం, అంత బాగుంటుంది ఈ కర్రీ. ఒక 5 నిమిషాల పాటు ఇలా కుక్కనిద్దాం. మసాలా అంతా ముక్కలు పట్టేటట్టు ఒక 5 నిమిషాల పాటు. చూడండి ఉడికిపోయింది చక్కగా, అంతా మసాలా అంతా ఉడికిపోయింది చక్కగా. ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందా చూపించలేదు ఫ్రెండ్స్, అందుకే మర్చిపోయా. ఇప్పుడు చూపుతా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఇంట్లోనే పట్టుకుంటాను ఫ్రెండ్స్. చక్కగా నిన్న కూడా పట్టా నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా పట్టాలో ఈసారి చూపిస్తాను. నిల్వ ఉండటానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా పట్టాలో చూపిస్తాను ఈసారి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంట్లో నిల్వ పెట్టుకుంటే దబక్కన కర్రీలోకి దబదబా, ఎప్పుడన్నా పిల్లలకి టైం అవుతుంది దబదబా చేయాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రతి దాంట్లో ఉపయోగపడింది కదా. నిల్వ ఉండటానికి బాగుంటుంది ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల పాటు ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మన ఇంట్లోనే తయారు కాబట్టి నెల పాటు ఉంటుంది ఫ్రెండ్స్. చక్కగా పొట్టు తీసుకొని అన్నీ చేసుకుంటే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టాక ఒక 5 నిమిషాల పాటు ఇలా మగ్గిపోతుంది కదా. ఇప్పుడు మనం కారం వేసుకుందాం. ఒక 2 చెంచాలు కారం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు కారం వేసాముగా అన్నీ. చూడండి చక్కగా కలర్ కూడా చక్కగా చేంజ్ అయిపోయింది. మునక్కాయ మటన్ కర్రీ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాగే తినాలనిపిస్తుంది. చూడండి ఎంత బాగుంది అసలు కర్రీ, చాలా బాగుంది. ఇప్పుడు ఉప్పు అన్నీ సరిపోయినాయో మనం చూసుకుందాం.
అన్నీ పర్ఫెక్ట్గా కుదిరినాయి ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇలాగే ఈ కర్రీ ఇలా తినేయాలనిపిస్తుంది, అంత బాగుంది. ఈ మటన్ మునక్కాయ కర్రీ ఇలాగే తినాలనిపిస్తుంది. మునక్కాయ కూడా చూడండి చక్కగా చెక్కు చెదరకుండా చాలా బాగుంది. అలా చక్కగా ఇలా ఒక 5 నిమిషాల పాటు మనం కుక్కనిచ్చుకుందాం. ఒక 5 నిమిషాల పాటు మసాలా అంతా కారం అంతా దీని ముక్కలు పట్టేటట్టు ఒక 5 నిమిషాల పాటు చూడండి చక్కగా ఉడికిపోయింది మనకి. ఇప్పుడు మసాలా గిసాలా కూడా దీనికి పట్టేసింది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం వాటర్ పోసుకుంటే వాటర్ ఏదన్నా కొంచెం ఉన్నా ఉడికేసింది. నేను ఈ చెమ్ముతో ఒక చెమ్ముడు పోసాను. ఇప్పుడు ఈ మటన్ కర్రీ అంతా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఒక మంట, ఒక పెద్ద మంట ఊరకట్లా తగిలితే ఉడికిపోయి మగ్గిపోయింది. ఈ నీళ్ళంతా దగ్గరకు వస్తే అయిపోయింది. ఒక 2 నిమిషాలు అట్లా మగ్గనిద్దాం మనం, రెండే 2 నిమిషాలు. ఇప్పుడు చక్కగా కూర ఉడికిపోయింది చూడండి, చక్కగా ఉడికిపోయింది. ముక్కలు కూడా ఎట్ల కాట్ల చక్కగా చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకుందాం చక్కగా ఇట్లా పైన కొత్తిమీర. నిన్న శుభ్రంగా కడుక్కొని కొత్తిమీర చక్కగా ఈ డబ్బాకి శుభ్రంగా తడుక్కొని చిన్న బాగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను నీట్గా. కొత్తిమీర వేసుకున్నాం కదా, ఇప్పుడు కలుపుకుందాం. చూడండి ఎంత బాగుందో, కొత్తిమీర వేసాక కలర్ఫుల్గా చక్కగా బాగుంది. ఇప్పుడు మటన్ మసాలా వేసుకుందాం మనం. కొంచెం గరం మసాలా, మటన్ మసాలా కొంచెమే రవంత, నేను ఎక్కువ వాడను, కాకపోతే మటన్ కదా కొంచెం వాడితే టేస్ట్గా ఉంటుంది. ఎంత అదిగో చిటికెడు వేసింది, చిటికెడు ఇదిగో అంతా చిటికెడు టేస్ట్ కోసం, అంతేగాని నేను వాడను ఎక్కువ, కడుపులో ఉంది గ్యాస్ ట్రబుల్ వచ్చేది. చూడండి చక్కగా ఉడికిపోయింది. ఒక 2 నిమిషాల్లో రెడీ అయిపోయింది మన మటన్ కర్రీ, మునక్కాయ మటన్ కర్రీ 2 నిమిషాలు అయిపోయింది. చూడండి చక్కగా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది. ఇలానే వేడి వేడి అన్నంలోకి చక్కగా వేసుకొని తింటే చపాతీలోకి కానీ పులకాలలో కానీ దేనికైనా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చారు వేసుకొని తింటుంటే ఉంటుంది అబ్బా, చాలా బాగుంటుంది. చెప్తున్నానని కాదు, చాలా సూపర్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి మునక్కాయ మటన్ కర్రీ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం మనం, 2 నిమిషాలు మగ్గనిద్దాం సిమ్లో పెట్టుకొని.
చూడండి, చక్కగా ఇప్పుడు మటన్ కర్రీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. మునక్కాయ కూడా చెక్కు చెదరకుండా, ఇలా మునక్కాయ కూడా చెక్కు చెదరకుండా అంత చక్కగా వచ్చింది చూడండి. ఇగో మునక్కాయలు కూడా, మునక్కాయ మటన్ కర్రీ చాలా బాగా వచ్చింది. పులుసు కూడా మనకు చిక్కగా వచ్చేసింది. ఆయిల్ ఎప్పుడైనా కూర ఉడికిందంటే ఆయిల్ పైకి వస్తే, కూరలోంచి పైకి వస్తే ఉడికినట్టు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అప్పుడు. చూడండి, చక్కగా మనకు ఆయిల్ బయటకు వచ్చేసింది, కర్రీ ఉడికేసింది. సూపర్ ఫ్రెండ్స్, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇలాగాని చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకొని తినండి, సూపర్ ఉంటుంది. మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దించేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి చక్కగా మటన్ కర్రీ రెడీ అయిపోయింది, చాలా బాగుంది. చూడండి, చక్కగా మటన్ కర్రీ రెడీ అయిపోయింది. మనకు మునక్కాయ మటన్ కర్రీ సూపర్గా రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో అసలుకి కర్రీ అయితే ఎక్సలెంట్ ఫ్రెండ్స్. అసలు ఇలా చేసుకోండి మటన్ మునక్కాయ కర్రీ అద్దరిపోయింది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి, నేను చెప్తున్నాను కాదు, మీ టేస్ట్ వండుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. కామెంట్ రూపంలో పెట్టండి, ఎలా ఉందో మీరే చెప్తారు. సూపర్ ఉంటుంది. మునక్కాయ కూడా అన్నీ పడతాయి కాబట్టి ఆ మునక్కాయ నోట్లో వేసుకుంటే జారిపోయింది, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. మునక్కాయ మటన్ కర్రీ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి. మా ఛానల్ చూసేటట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక లైక్ చేసుకోండి ఫ్రెండ్స్.